శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను చాలామంది కొంతమంది ఏం చేస్తున్నారు అంటే, ఈ నాకు వీడియోలో కానీ ఈ ఫోన్లో కానీ, అంటే నాకు మళ్ళీ కామెంట్స్లో కానీ, మేము పలానా వాళ్ళతోటి పీఠం వేయించుకున్నాము, మాకు మంచి జరుగుతలేదు అని అంటున్నారు కదా. అయితే ఈరోజు నేను క్లారిటీ అనేది ఇస్తాను అన్నమాట. ఎందుకంటే నాకు చాలామంది ఈ విధంగా చెప్పడం వల్ల నేను కూడా కొద్దిగా తెలుసుకోవడం వల్ల, ఇప్పుడు సపోజ్ ఫస్ట్ నా విషయంలో నేను చెప్తా చూడండి. ఇప్పుడు నేను ఒక గురుస్థానంలో ఉన్న నాకు ఇంతో ఏదో కొద్దిపాటి తెలుసు కదా, అమ్మవారు ఏదో నాకు తెలియజేస్తుంది కదా. అయితే నేను కూడా మా ఇంట్లో అంటే మేము ఇప్పుడు వేరే వేరే ఊర్లో ఉన్నాం కదా, అంటే మా సొంత ఊరు విడిచిపెట్టి వేరే ఊరికి వచ్చినాం కదా. అక్కడ నేను అమ్మవారికి పీఠం వేసుకోవాలన్నా, ఇప్పుడు నేను ఒక గురుస్థానంలో ఉన్నా, నేను ఒక శివశక్తిని కదా, నా అంతకు నేను ఒక పీఠం వేసుకొని అమ్మవారిని నిలుపుకోవాలంటే అమ్మవారు ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకోవడం లేదు అంటే, ఎవరు ఏ పని చేయాలో ఆ పని చేస్తేనే అమ్మవారు సంతోషిస్తుంది. అంతేగాని మనకి ఏదో కొన్ని విద్యలు తెలుసు కదా, ఏదో కొన్ని మంత్రాలు తెలుసు కదా, నేను అమ్మవారి వచ్చిన మనిషినే కదా అని మన ఇష్టం వచ్చినట్లు మనం చేసినాం అనుకోండి, వాళ్ళు అంటే చేపించుకున్న వాళ్ళకు మంచిది కాదు, మనకు మంచిది కాదు. ఎందుకంటే ఎవరో వస్తారు, ఇప్పుడు సపోజ్ నేను ఒక శివశక్తిని అంటే పలానా నన్ను కూడా చాలామంది ఫోన్ చేసి అడుగుతుంటారు, స్వామి మీరు అంటే మీరు పీఠం వేస్తారా, మీరు పండుగలు చేస్తారా అని. అయితే అది నా వృత్తి కాదు. ఎందుకంటే అమ్మవారు మొదటన కొంతమందిని ఎన్నుకుంటుంది. అంటే అమ్మవారు ఉద్భవించేటప్పుడు పలానా వాళ్ళ ఇంట్లో కులదేవతగా నిలుపుకోవాలంటే, నేను ఆల్రెడీ చెప్పిన మనము కొమరవెల్లి మల్లన్న చరిత్ర గురించి, అసలు కొమరవెల్లి మల్లన్న బండారు నుంచి ఎవరు పుట్టుకొచ్చారు అనేది నేను వీడియోలో చెప్పిన అనమాట. అంటే మన ఈ ఎవరు ఈ ఒగ్గు పూజారులు కానీ, ఈ బైన్లోళ్ళు కానీ, వీళ్ళు మాత్రమే అమ్మవారి పూజలు చేసి అమ్మవారికి పటం వేయాలన్నా అమ్మవారి పీఠం వేయాలన్నా వీళ్ళతోటే చేయించుకోవాలి. కానీ మన ఇష్ట ఈ మధ్య చాలామంది ఈ అర్ధనారీశ్వర్లు ఉంటారు కదా, అయితే అర్ధనారీశ్వర్లతోటి వీళ్ళు పీఠం వేయించుకో, అసలు వాళ్ళ పీఠము అనేది అసలు మేమే వేయడం లేదు అంటే వాళ్ళు అసలు, ఎందుకంటే కళ్యాణము అయిన వాళ్ళు ఎంతో కొంత కొద్దిగా కళ్యాణం అయిన వాళ్ళు పీఠం వేసినా కొద్ది వరకు అమ్మవారు శాంతిస్తుంది. కానీ అర్ధనారీశ్వర్లు పీఠం వేయడానికి అవకాశము లేదు. ఈ విషయం మీకు తప్పుగా అనిపించవచ్చు, కానీ ఇది 100% నిజం. ఎందుకంటే అర్ధనారీశ్వర్లు కేవలము ఒక మనిషిని ఆశీర్వదించడానికి మాత్రం, మీకు శ్రీరాముడు మీకు ఆశీర్వాదం అంటే మీకు అనుగ్రహం ఇచ్చిండు అంటే మీ నుంచి ఎవరన్నా ఆశీర్వాదం తీసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది అంతవరకే. అంతేగాని మీరు అమ్మవారి పీఠాలేసి మీరు శివశక్తులు అయినా సరే, ఎందుకంటే ఈ మధ్య హైదరాబాద్లో ఎట్లుంది అంటే ఈ అర్ధనారీశ్వరు దేవుడు రాకుండా కానీ దేవుడు వచ్చేటట్లు చాలామంది యాక్షన్ చేస్తున్నారు. ఇది 100% నిజమే. చాలామంది, ఎందుకంటే నాకు చెరువు గట్టు దగ్గరకు వస్తారు కదా, వాళ్ళకి అసలు దేవుడు వచ్చే వాళ్ళ ఇంట్లో నోటి నుంచి అసలు భూత పదాలే రావు. అక్కడ వచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బూతులు మాట్లాడతారు.
అంటే వాళ్ళు దేవుడు వచ్చే వాళ్ళు అనుకోవాలా లేకపోతే దేవుడు రాని వాళ్ళు అనుకోవాలా, నాకే విచిత్రం అనిపిస్తుంది అనమాట. అందుకే ఇది చాలా వరకు మోసము. అయితే నిజానికి చెప్పాలంటే అర్ధనారీశ్వర్లతోటి మీరే అంటే మీరు ఎవరన్నా వీళ్ళతోటి పూజలు చేయించుకుంటే మీ జీవితం ఎట్లుందో, మీకు అమ్మవారు ఏ విధంగా ఉందో, మీకు మంచిగా ఉందో మీకే తెలుసు అనమాట. లేదు మేము చేయించుకున్నాము మాకు మంచిగా ఉందన్న వాళ్ళు నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఎందుకంటే వాళ్ళు పీఠాలు వేయరు. కేవలం ఇప్పుడు సపోజ్ చూడండి, ఇప్పుడు మనము శివశక్తులం కదా, మనము ఒక గుడి కడతారు కదా ఊరు నుంచో ఎక్కడో గుళ్ళో మనము దేవుని ప్రతిష్టాపనకు మనం పనికొస్తామా? అది ఎవరు చేస్తారు? బ్రాహ్మణ్సే చేస్తారు కదా, అంటే బాపనోళ్ళే చేస్తారు కదా. ఎందుకు అక్కడ అంటే వాళ్ళే చేయాలి. ఇక్కడ కూడా మనము అమ్మవారిని నిలుపుకోవాలి అంటే ఈ ఒగ్గు పూజారులు బయిండ్లోళ్ళు వాళ్ళు మాత్రమే పీఠం వేసి పీఠము అలికి పటాలు వేసి పసుపు బండారుతోటి పటాలు వేసి అమ్మవారిని కూర్చోబెట్టడం వాళ్ళ వంతు. మనము కేవలము వాళ్ళకు సహకరించాలి, అంతేగాని ఇష్టం వచ్చిన వాళ్ళు శివశక్తులు పోయి మేము పీఠం వేస్తాము, మేము ఈ గుర్రపు నాడలు పెడతాము, నిమ్మకాయలు పెడతాము, గవ్వలు పెడతాము, ఇవన్నీ పనికిరాని ముచ్చట. అసలు ఇలా పండుగ ఇలా పెట్టుకొని పండుగలు చేయించుకున్న వాళ్ళకు ఎలాంటి అంటే వాళ్ళకు అమ్మవారు అనేది వాళ్ళకి శక్తినివ్వదు. వచ్చి అమ్మవారు కూడా వెళ్ళిపోతుంది, అమ్మవారు వాళ్ళ శరీరం పైన ఉండదు. ఎందుకంటే ఎవరితోటి చేయించుకోవాలో వాళ్ళతోటే చేయించుకోవాలి. అయితే మీకు ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుంది, ఇప్పుడు ఒగ్గు పూజారులు బయండ్లు అంటే లక్షలు అడుగుతున్నారు, మా వల్ల కాదంటే మీరు చెయ్యకండి. మిమ్మల్ని అమ్మవారు బలవంతంగా నాకు పండుగలు చేయండి అని కోరుతుంది అమ్మవారు అంటే అసలు ఆమె అమ్మవారే కాదు, దేవతనే కాదు. ఎందుకంటే మన పరిస్థితి ఏదో మొత్తం అమ్మవారికి తెలుసు అనమాట. ఇప్పుడు మనకు తినడానికి తిండి లేనప్పుడు అమ్మవారి పండుగ కోరుతుందా చెప్పండి? కోరదు కదా. ఆమె మనకు సంతోషంగా ఇస్తూ ఆమె పండుగ కోరుతుంది. అయితే ఎప్పుడే కానీ అప్పులు చేసి పండుగలు చేయకండి. అప్పులు చేసి మీరు అమ్మవారికి సంకల్పం చెప్తారు, అమ్మ ఏనైనా డబ్బులు పుట్టించమ్మ నీ పండుగ చేస్తా అంటే పుట్టిస్తుంది. తర్వాత తీర్చేది ఎవరు? నువ్వు తీరుస్తారా, అమ్మవారు తీరుస్తారా? ఆమె పండుగ చేయించుకుంటుంది, ఒకతోటి కూర్చుంటుంది అంతే. తర్వాత కష్టపడి తీర్చేది అప్పుడు మనమే. కాబట్టి అలా అడగవద్దు ఎప్పుడే కానీ అమ్మవారును, అమ్మ మాకు సంతోషంగా 10 రూపాయలు మిలిగేటట్లు చూడు, మేము చేసే పనిలో మాకు లాభం కలిగించు. మనం ఏదో ఒక పని చేస్తుంటాం కదా, ఆ పనిలో మాకు లాభం కలిగించు, మాకు ఈ ఖర్చులు లేకుండా చేసి 10 రూపాయలు మిగిలేటట్లు చేయమ్మా, ఆ పైసలతోటి నీ పండుగ చేస్తావంటే అమ్మవారు మనని మంచి మార్గంలో నడుపుతుంది. ఆమె పండుగకి ఎంత ఖర్చో అంతవరకు మనకు సేవింగ్ అనేది చేస్తుంది, అంటే మిగిలేటట్లు చేస్తుంది, ఆమె పండుగ చేయించుకుంటుంది. అయితే ఇది అన్ని విషయాల్లో పనికిరాదు. ఎందుకంటే కొంతమంది ఉంటారు, మాకు అంటే మాకు మనమడు పుడితే ఏదో ఉంటారు, మాకు సంతానం జరిగితే నీ పండుగ చేస్తామని, లేకపోతే మాకు ఏదో మంచి ఇల్లు దొరికితే ఇల్లు కట్టుకుంటే నీకు పండుగ చేస్తామని అని మొక్కుతారు కదా. అలాంటి మాత్రం మీ దగ్గర డబ్బులు లేకున్నా మీరు అప్పు చేయాల్సిందే. ఎందుకంటే మీరు అమ్మవారి దగ్గర మీరు అమ్మవారికి మాట ఇచ్చారు, మన కోరిక తీరినాక మనము మన కోరిక తీరింది, సపోజ్ మనకు ఇంకా మన దగ్గర డబ్బులు లేవు, అలాంటప్పుడు మనం అప్పు చేసి మన కర్మ మనమే అనుభవించుకోవాలి. అప్పు చేసైనా సరే, ఎందుకంటే మాట ఇచ్చినాం కాబట్టి అప్పు చేసన్నా అమ్మవారి పండుగ చేయాలి. కానీ మనం ఈ అమ్మవారికి ఏ మాట ఇయ్యలేదు, మొక్కుబడే లేదు అన్నప్పుడు మీరు ఇంట్లో ఫోటో పెట్టుకొని, లేక ఫోటో ఉంటే ఫోటో రూపంలో, లేదనుకుంటే బాండవ రూపంలో ఉంటే మీరు అలాగనే పూజ చేయండి. అమ్మవారు ఎప్పుడు మీ కష్టాన్ని అంటే మీరు అప్పులు చేసి మీరు నాకు పండుగలు చేయండి అని ఎప్పుడు కోరదు. చాలామంది ఇలా చెప్తున్నారు, అంటే నువ్వు పండుగ చేస్తేనే నీకు మంచి జరుగుతుంది అని అంటున్నారు కదా, అది ఎంతవరకు అది సాధ్యమైన పని కాదనమాట. ఎందుకంటే మన పరిస్థితి మొత్తము అమ్మవారికి తెలుసు. సరే, మీరు ఎవరన్నా ఎవరి దగ్గరికన్నా పోయినప్పుడు ఇలా చెప్పింది అనుకోండి, నా పండుగ చేయి నీకు మంచి చేస్తా అని అన్నదనుకో అమ్మవారు, మీరు అక్కడే చెప్పండి, నీ పండుగ చేయడానికి నా దగ్గర అయితే రుణాలు అయితే లేవు, నాకు ఎప్పుడైతే నీ యొక్క రుణాలు వస్తాయో, అప్పు లేకుండా రుణాలు పుట్టిస్తావో అప్పుడు నేను చేస్తాను, మీరు మాట ఇది తీసుకొని వదిలేసేయండి, ఇంకా దాని గురించి ఆలోచించకూడదు. మరి ఏది జరిగినా మన కర్మ అనుకొని చేయాలి, అంతేగాని అప్పులు చేసి మాత్రం పండుగ. నీకు చాలామంది మేము లక్షలు పోసి పండుగలు చేసినాము, అయినా మాకు ఏం సంతోషం లేదని అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి నాకు మొన్న చెరువుగట్టులో కూడా చాలామంది, మొన్న పున్నానికి చెరువుగట్టులో చాలామంది కలిసి, ఏది స్వామి మాకు అంటే మేము ఇలా పండుగలు చేసినా మాకు అసలు నిజంగా అమ్మవారు ఎందుకు వచ్చిందో మాకు కష్టాలు పెట్టడానికి వస్తుంటే నాకే బాధేస్తుంది. ఎందుకంటే నాకు ప్రతి ఒక్కటి అమ్మవారు కళల రూపంలోనూ లేకపోతే నా మనసులో నాకే చెడు ఉంటే అప్పుడే తెలియజేస్తుంది. అలాంటి అమ్మవారిని చాలామంది మేము అమ్మవారిని పెట్టుకొని మోసపోయామంటే నాకు కూడా బాధేస్తుంది కదా. ఎందుకంటే ఒక అమ్మవారిని నమ్మిన వాళ్ళు వేరే వాళ్ళ అమ్మవారిని దూషిస్తుంటే, ఇప్పుడు చూడండి, మనకు ఒక వ్యక్తి ఇష్టం అనుకోండి, మనకి ఇష్టమైన వ్యక్తి వేరే వాళ్ళ ఆ వ్యక్తి మీద ఏదో చెడు మాటలు చెప్తే మనకు కోపం వస్తుంది కదా. ఇక్కడ కూడా ఎందుకంటే నాకు అమ్మవారి నాకు శివుడు అయినా సరే, పరమేశ్వరుడు అయినా సరే, అమ్మవారైనా సరే, నాకు ఏదైనా చెడు జరుగుతుంది అంటే నాకు 2 రోజుల క్రితం, వారం రోజుల క్రితమే నీకు ఫలానా అని అంత మంచిగా మళ్ళీ నేనేం అమ్మవారికి ఎక్కువ పూజలు కూడా చేయను, కేవలము ఒక ధ్యానం మాత్రం చేసుకుంటా అంతే. అది కూడా ఓం నమః శివాయ అనే మంత్రంతో అమ్మవారి మూల మంత్రము ఇవన్నీ ఏవి చేయనే చేయను. మనకు నమ్మకం ఉండాలి అమ్మవారి మీద. మనం అమ్మవారికి నమ్మకం ఏదో మనం పండుగలు చేసి పూజలు చేయంగానే అమ్మవారు కరుణిస్తుందని ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే మన దగ్గర ఒక్క పువ్వున్నా ఒక్క పువ్వే పెట్టాలి. ఒక వారం రోజు మనకు ఒక టెంకాయకు లేదా నైవేద్యము చేసే ఓపిక ఉంటే చేసి పెట్టాలి. అంతేగాని మనం ప్రత్యేకించి చేసి పెట్టాలి అని అనుకోకూడదు. మన స్తోమత ఏ విధంగా ఉంది, మన స్తోమత గురించి మన స్తోమత నుంచే పోవాలి. అంతేగాని మన స్తోమత 10 రకాలు పెట్టేది లేకున్నా మనం ఎక్కువ ఆర్భాటానికి పోయినాం అనుకోండి, అప్పుడు మనల్ని ఇబ్బంది పెడుతుంది. పెట్టు, నువ్వు ఎంత పెడతావో పెట్టు అంటది. అందుకే మనకు ఈరోజు ఇది నేను సపోజ్ ఏం చేస్తాను, నాకు మంగళవారం రోజు టెంకాయ కొట్టాలనిపిస్తే కొడతా, శుక్రవారం కొట్టాలంటే కొడతా, లేదా సోమవారం కొట్టాలనిపిస్తే కొడతా. కానీ ఇట్లా వారం వారం కొట్టాలని ఏముండదు, అది నా మనసుతోటి. అయినా నాకు అమ్మవారు ఏమీ బాధించదు. ఎప్పుడు ఆమె నాతో ఏదో ఒకటి నాకు వచ్చే ఆపదలు కానీ, నేను ఎప్పుడు రోడ్డు మీద తిరుగుతూ ఉంటా బండి మీద అయినా సరే నన్ను ఈ ఎదుటివాడు ఎంత వచ్చినా కానీ ఏమైనా అయినా కానీ నా ఫేస్ నా ముఖం చూడంగానే వాళ్ళు నన్ను ఒక్క మాట కూడా అనకుండా పక్క నుంచి వెళ్ళిపోతారు. అంటే మనకు అమ్మవారి అనుగ్రహము ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. అయితే ఈరోజు వీడియో ఏంటిదంటే, సరే ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి, కానీ మీరు ఈ అర్ధనారీశ్వర్లతోటి మాత్రము పండుగలు మాత్రం చేయించుకోండి, వాళ్ళతోటి పీటలు మాత్రం వేయించుకోండి, వాళ్ళ వద్ద కేవలము ఆశీర్వాదము మాత్రమే తీసుకోండి. ఈ విషయం వాళ్ళ కోపం రావచ్చు, కానీ ఎందుకంటే నిజం తెలుసుకోవాలి. ఏదైనా మనము నిజం తెలుసుకొని మనము అమ్మవారి యొక్క వైభవాన్ని తెలుసుకోవాలి. అంతేగాని ఎవరు పడితే వాళ్ళతోటి పూజలు, ఎందుకంటే నాకే అమ్మవారు నేను పీఠం వేసుకుంటేనే అమ్మవారు ఒప్పుకోవడం లేదు. అమ్మవారు నా బిడ్డలు ఉన్నారు, నా బిడ్డలని నేను ఎందుకు సృష్టించుకున్నా, నా పండుగలు చేయించుకోవడానికే కదా, ఇట్లా ఎవరు పడితే వాళ్ళు ఎలా చేస్తారు అని అమ్మవారు నాకే సమాధానము ఇస్తుంటుంది. నా మనస్ఫూర్తిగా అంటే నా మనసు అలా చెప్పినట్లు చెప్పేస్తుంటుంది. కాబట్టి మీరు సరే ఒక్క మనిషి అయినా సరే ఇప్పుడు ఒగ్గు పూజారులతోటి చేయించుకున్న వాళ్ళ వంశం నుంచి వచ్చిన వాళ్ళు ఒగ్గు పూజారుల నుంచి ఒక చిన్న పిల్లగాడు వచ్చి చేసినా అమ్మవారు సంతోషిస్తుంది. మనం పెద్ద పండుగలే చేయాలని ఎవ్వరు అనుకోకండి. వాళ్ళ ఒక్క పిల్లగాడు వాళ్ళకి తెలిసినా తెలియకున్నా కానీ వాళ్ళ వంశం ఇప్పుడు ఒగ్గు పూజారులో నుంచి ఎవరైనా సరే, అది ఈ బయిన్లోల నుంచి అయినా సరే, మనం ఎవరితోటి మన ఇంటి తరాన ఎవరితోటి చేయించుకుంటామో వాళ్ళ. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోండి, ఎవరే కానీ ఈ బయిన్లోళ్ళు ఒగ్గు పూజారులు అంటారు కదా, మీ ఇంటి తరాన్ని నుంచి బయిన్లోళ్ళ నుంచి చేయిస్తే వాళ్ళ నుంచి చేయించ, మళ్ళీ మనము బయిన్లోళ్ళని వద్దని వాళ్ళకి చెప్పకుండా మళ్ళీ ఈ ఒగ్గు పూజారులతో చేయించుకున్నాం అనుకోండి, అది కుదరదు పని. మీ తరాల నుంచి ఏ విధంగా వస్తుందో ఆ విధంగానే చేయించుకోవాలి. మీరు తరాల నుంచి ఒగ్గు పూజారుల నుంచి అమ్మవారికి పండుగలు చేస్తే ఒగ్గు పూజారులనే చేయించుకోవాలి. ఎందుకంటే ఒగ్గు పూజారులేమో డబ్బులు ఎక్కువ అడుగుతారు, ఈ బయిన్లోనేమో కొంచెం డబ్బులు తక్కువ. ఇది పల్లెటూర్లలో. ఈ ఒగ్గు పూజారులు అంటే ఇంకా కొంచెం సిటీలోళ్ళు, కొంచెం డబ్బులు ఉన్నోళ్ళు. ఎందుకంటే వీళ్ళు చాలా గ్రాండ్గా చేస్తుంటారు. ఇట్లా ఈ బైండ్లోలు అయితే కొంచెం మామూలుగా పల్లెటూర్లలో ఎక్కువ పల్లెటూర్లలో బైండ్లోలు చేస్తుంటారు. వాళ్ళు మామూలుగా వెళ్ళగొడుతుంటారు. పండుగ అనేది తక్కువ ఖర్చులో వెళ్ళగొడతారు. అయినా ఇదే మంచిది నాకు తెలిసి. ఎందుకంటే పైసలు ఉన్నోళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్లు పెద్ద పెద్ద పటాలు వేయించుకుంటారు. ఈ ఒగ్గు పూజలు అంటే పెద్ద పెద్ద పటాలు వేస్తారు. ఈ బైండోలు పటాలు వేయరు, కేవలం అమ్మవారి కాడికే ఒక పటం వేస్తారు అంతే. ఈ ఒగ్గు పూజ అయితే పెద్ద పటాలు వేస్తుంటారు, పటాలను తొక్కిస్తుంటారు, ఏవేవో చేస్తుంటారు వాళ్ళు. కానీ సరే, మీ ఇంటి తరాన ఏ విధంగా ఉందో ఆ విధంగానే చేయించుకోవాలి. మళ్ళీ వాళ్ళని కొత్తగా మార్చకూడదు అన్నమాట. అదేవిధంగా ఈ శివశక్తుల నుంచి కూడా మీరు పీఠాలు చేయించుకోకూడదు. కాకపోతే వాళ్ళ సలహాలు తీసుకోండి, ఏం చేయాలి ఎలా చేయాలి అనేది వాళ్ళ నుంచి సలహాలు తీసుకొని మీరు పండుగల లేకపోతే పీఠమా లేకపోతే ఏదో పూజ చేసుకుంటారా ఏది చేసుకుంటారో అది చేసుకొని, అంతేగాని పీఠాలు మాత్రము కేవలము ఈ ఒగ్గు పూజారులు ఈ బైన్లోలతోటి మాత్రమే మీ ఇంట్లో అమ్మవారు పీఠాలు వేయించుకోండి. ఖచ్చితంగా అమ్మవారు మీకు శక్తిని ఇస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడు అమ్మవారు ఉంటుంది. మీకు జీవితం అనేది మంచిగా 3 పూటలు కనీసం కడుపు నిండా తినే భాగ్యానన్న కలిగిస్తుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.